చూడండి ఫ్రెండ్స్, ఇలా తుప్పలు దాటుకుని వచ్చాము జలపాతానికి. ఇంకా అదే కదా, ఏ వర్షం పడినది, కొండలు బాగోదు, లూజ్ అయిపోయినది మట్లు.
ఇదే గైస్ జలపాతం వెళ్ళే రూట్ అయితే. ఎంట్రీలోనే శ్రీ ఆంజనేయ విగ్రహం ఉంటుంది చూడండి.
పోయిందా?
జలపాతం వెళ్ళడానికి రూట్ అయితే ఇదే చూడండి. ఈరోజు వర్షం అయితే కురుస్తున్నది, రూట్ బాగలేదు కాకపోతే మేము అలా వెళ్ళిపోతున్నాము. నాకైతే జలపాతం ఉంది అని తెలుసు, కానీ ఎప్పుడు వెళ్ళి చూడలేదు. గుడికి వెళ్ళినప్పుడు మాత్రం చూస్తుంటాను, కానీ ఎప్పుడైనా సరే వెళ్ళాలి అనుకున్నాను. ఈరోజు వెళుతున్నాను. సో చాలా ఎగ్జైట్మెంట్గా అయితే ఉంది. సో ఈరోజు వెళుతున్నాను, ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. వీడియో చివరి దాకా చూడడానికి అయితే ప్రయత్నించండి.
మేమైతే అలా వచ్చాము అంటే సో ప్రజెంట్ అయితే అలా ఒక చిన్నది
చూడండి జలపాతం అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడైతే ఇప్పుడు వెళ్ళాలన్నమాట.
ఉన్నారు. బైక్ అయితే ఇక్కడ ఉంచేసాము. ఇప్పుడు వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడైతే ఆ జలపాతం, పెద్ద జలపాతం దగ్గర అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది అనమాట. ఇంకా అప్డేట్ అవుతుంది, కాకపోతే ఇంకా కట్టలేదన్నమాట. సో ఫ్యూచర్లో ఇలా అయితే రోడ్ వచ్చేస్తుంది ఇటు మంచిగా. ఇక్కడ ఉంచేసాము అదా.
అవునా, చాలా దూరం వెళ్ళాలట. సో కాకపోతే ఎలా అయినా వెళ్ళి వద్దాం అనేసి బయలుదేరాము. బ్యాగ్ పట్టేసి.
ఎవరు వెళ్ళినట్టున్నారా? పులి.
చూడండి ఫ్రెండ్స్, దారి అయితే అస్సలు బాగలేదు, కానీ వెళ్ళక తప్పదనమాట. కానీ వర్షం అయితే చాలా గట్టి కురుస్తున్నది ఫ్రెండ్స్. దారి కూడా అసలు బాగలేదు. చూడండి ఏ విధంగా ఉంది చూడండి. అక్కడైతే వెళ్ళాలన్నమాట, అదే చిన్న జలపాతం. అక్కడ దాకా వెళ్ళాలంటే చాలా అంటే చాలా దూరం ఉంది.
జలపాతం కాదు.
చూడండి ఇక్కడ మెట్లు లాగానే అయితే చేస్తుండేరు, కాకపోతే వర్షానికి అయితే మొత్తం మెట్లు కూడా కొట్టుకుని పోయింది. చూడండి ఏ విధంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. చూడడానికి అయితే చాలా భయంకరంగా ఉంది.
ఓహో,
చూడండి గైస్, దగ్గర అయితే వచ్చాము. ఇందాక చెప్పాను కదా, అది పక్క పక్కన ఉంది అనేసి జలపాతం.
దారి వెళ్ళిపోదాం ఇంకా. అదే కదా, ఏ వర్షం పడిన అది కొండలు బాగోదు, లూజ్ అయిపోయినది అన్నమాట.
ఇక్కడ దాకా అయితే వచ్చాము. ఇక్కడ దాకా వస్తే దారి అయితే అసలు బాగలేదు, తుప్పలతో చాలా నిండిపోయినాయి. వెళ్ళడానికి అయితే ఇరుకుగా ఉన్నాయి అనేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోదామని చూసాము. కాకపోతే ఇక్కడ దాకా వచ్చాము కదా అని చివరికి అయితే వెళ్ళి చూద్దాం అనేసి వెళ్ళిపోతున్నాము. ఇదే ఫ్రెండ్స్, చివరికి అయితే జలపాతం వచ్చేసాం. చూడండి, వచ్చిన వెంటనే ఇక్కడ ఏదో ఒక చనిపోయినది, దుమ్ములు మాత్రం కనిపిస్తున్నాయి. మీకు చూపిస్తే బాగోదు అని చూపించట్లేదు. ఈ జలపాతం నుండి అయితే చూడండి ఫ్రెండ్స్, చివరికి అయితే జలపాతం దగ్గర వచ్చేసాము. చూడండి, చూడండి, ఈ రాయిలు అయితే ముందు ఉండేది కాదనమాట. మొన్న ఒక తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ వలన మీద ఉన్న రాయిలు మొత్తం కింద పడిపోయినది. నేనైతే చాలా ఎగ్జైట్గా అయ్యి చూడండి ఇటు అటు తిరిగేస్తున్నాను. కానీ వాటర్ చాలా బాగుంది అనేసి చల్లగా ఉంది వాటర్ తాగితే ఐస్ లాగా. ఈ జలపాతం అయితే గుడి ముందు అయితే కనిపిస్తుంటది. ఆ జలపాతమే ఇది. చూడండి, పైకి చూస్తే అయితే దారి ఉన్నది అనమాట. డైరెక్ట్ శ్రీ శ్రీ దారలమ్మ తల్లి గుడికి అయితే చేరుకుంటాం. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాము.
Bye bye. అలాగ అలాగా
అనుకోకుండా దారిలో వెళ్ళిపోతున్నాను అనమాట. అక్కడ ఏదో చనిపోయినది, ఓన్గా దుమ్ములు కనిపిస్తున్నాయి అక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్ జలపాతం, ఇదే శ్రీ శ్రీ దారలమ్మ తల్లి జలపాతము. సో చూసారు కదా మేము రావడానికి ఎంత కష్టపడి వచ్చామో. సో తుప్పలు దాటి కొండలు దాటి
చూడండి ఫ్రెండ్స్, ఇలా తుప్పలు దాటుకుని వచ్చాము జలపాతానికి.
జాగ్రత్త ఫ్రెండ్స్, పులి తిరిగే టైంలో రాకండి ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్త ఉండండి.
మొత్తానికి బాగుంది. కానీ మీకు ఒకటే డౌట్ రావచ్చు, ఆ బ్యాగ్ ఎక్కడ ఇలా పెట్టేసి వెళ్ళొచ్చు కదా అనుకుని మీరు అనుకుండొచ్చు. కాకపోతే అక్కడ బ్యాగ్ పెడితే ఏంటంటే కోతులు అనమాట, కోతులు పట్టుకుని పోతాయి, అది చాలా పట్టుకుని పోయాం.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అందుకనేసి వెళ్ళిపోతున్నాము కొంచెం స్పీడ్గా.
ఇక్కడ చూడండి, ఎంట్రీ దారిలో అయితే శ్రీ దారలమ్మ తల్లి విగ్రహంన గణేష్ విగ్రహం పెట్టినారు. ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, జలపాతం చూసారు కదా, ఎలా అనిపించిందో మీ అభిప్రాయం అయితే కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్ళొస్తా మరి. అలా అయితే వెళ్తూ వెళ్తూ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోద్దు. వెళ్ళొస్తా మరి, ఉంటాను.